మీరు బ్లింకిట్లో పనిచేయడం కోసం బ్లింకిట్ పికింగ్ అండ్ ప్యాకింగ్ యాప్లో ఎలా రిజిస్టర్ అవ్వాలో ఈ వీడియోలో చెప్తాను, క్లియర్గా అయితే వినండి. ముందుగా మనకు ప్లే స్టోర్లోకి వెళ్ళి సర్చ్ బార్లో బ్లింకిట్ అని మనం టైప్ చేస్తే మనకు మూడు ఆప్షన్స్ ఉంటాయి. Blinkit delivery partner and Blinkit grocery, అలాగే blinkit picker onboarding అని ఉంటుంది. ఆన్బోర్డింగ్ అయితే మనం డౌన్లోడ్ చేసుకోవాలి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనం ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత let's started మీద క్లిక్ చేయండి. మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది. రిజిస్టర్ అంటే ఆధార్కి రిజిస్టర్ ఉన్న మొబైల్ నుంచి రిజిస్టర్ అవుతే మీకు ఈజీ అవుద్ది ప్రాసెస్. ఇది నా మొబైల్ నెంబర్ రిజిస్టర్ ఉన్నది, దీంతో నేను రిజిస్టర్ అవుతున్నా చూడండి. మన ఓటీపీ అయితే ఆప్షన్ చూపిస్తుంది ఆటోమేటిక్గా, అదే రీడైరెక్ట్ అవుతుంది. తర్వాత మనకు ఇలాంటి ఆప్షన్ అవుతుంది. నెక్స్ట్ అని క్లిక్ చేయండి. అంటే దాని బ్లింకిట్ గురించి తన సమాచారాన్ని చెప్తారు. తర్వాత మన లొకేషన్ ఆటోమేటిక్గా అదే ఫెంచ్ అయ్యి వస్తుంది. తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. తర్వాత మీ సెలెక్టెడ్ జాబ్ టైప్ అని ఉంటుంది. మీ జాబ్ ఎలా కావాలనుకుంటున్నారు, ఫుల్ టైమా అలా పార్ట్ టైమా ఏది చేద్దాం అనుకుంటున్నారో ఆప్షన్ అయితే వస్తుంది. ఏ ఆప్షన్ క్లిక్ చేసుకున్నా మీకు స్టోర్ అయితే చూపిస్తుంది. మీరు 8 అవర్స్ వర్క్ చేసి చేద్దాం అనుకుంటున్నారా లేదా 3 to 4 hours work చేస్తే పార్ట్ టైం పెట్టుకోండి. 8 అవర్స్ ఫుల్ డే వర్క్ చేద్దాం అనుకుంటే ఫుల్ టైం అయితే ఆప్షన్ క్లిక్ చేసుకోండి. దానికి 16,900 వరకు, అంటే 16,000 రాకపోవచ్చు, మేబీ 14,000 or 15,000 రావచ్చు అని అనుకుంటున్నాను. నాకు తెలిసిన వాళ్ళని అడిగాను, వాళ్ళైతే అదే చెప్పారు. ఇప్పుడు పార్ట్ టైం నేను క్లిక్ చేస్తున్నాను. పార్ట్ టైం కోసం అయితే 9,360 రూపీస్ అయితే వస్తాయి మంత్లీ. నేను పార్ట్ టైం అయితే క్లిక్ చేసుకొని నెక్స్ట్ అయితే ఎక్కడ ప్లేస్ మీది అక్కడ మీ ఏరియా దగ్గరలో ఉన్న స్టోర్స్ అయితే చూపిస్తుంది. ఏ స్టోర్ అయితే కావాలనుకుంటున్నారో ఇక్కడ నాకు ఉప్పల్, రామంతపూర్, నాగోల్, సరూర్నగర్ అయితే పీర్జాదిగూడ ఇలా ఆప్షన్స్ అయితే చూపిస్తున్నాయి. దీంట్లో మీకు ఎక్కడ దగ్గర అయితే అక్కడ ఆప్షన్స్ అయితే చూపిస్తుంది ఈ యాప్. అలా నాకైతే ఇక్కడ చూపించింది. తర్వాత మీ ఏరియాకు దగ్గర ఉన్న స్టోర్ని అయితే సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ నొక్కండి. తర్వాత మనకి ఇక్కడ జాయినింగ్ బోనస్ అండ్ అవర్కి ఎంత మనీ వస్తుందని చూపిస్తుంది. తర్వాత మన ఆధార్ విత్ ఓటీపీ అని చూపిస్తుంది కదా, దాని మీద వెరిఫై అని క్లిక్ చేయండి. వెరిఫై మీద క్లిక్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్ని అయితే ఎంటర్ చేయాలి. మీ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. ఇక్కడ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. ఇలా ఆధార్ వెరిఫై అయిపోయినట్టు చూపిస్తుంది. తర్వాత ఆధార్ వెరిఫై అయిపోయిన తర్వాత మన పాన్ కార్డ్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. మన పాన్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేసిన తర్వాత పాన్ కార్డ్ సబ్మిట్ చేయాలి. తర్వాత మన సెల్ఫీ అడుగుతుందన్నమాట. సెల్ఫీ కూడా సబ్మిట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. తర్వాత మనకు ఒక 50 రూపీస్ అయితే జాయినింగ్ ఫీ అయితే కట్టాల్సి ఉంటుంది బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కోసం. అదైతే ఖచ్చితంగా కట్టాలన్నమాట. మీరు పార్ట్ టైం సెలెక్ట్ చేసుకున్న, ఫుల్ టైం సెలెక్ట్ చేసుకున్న ఏదైనా కూడా ఖచ్చితంగా ఆన్లైన్లో పేటిఎం are UPI దేంతో అయినా పేమెంట్ చేసేయచ్చు. నేనైతే పేమెంట్ చేసాను, చూస్తున్నారు కదా. మనం పేమెంట్ అంతా కట్టిన తర్వాత ఆప్షన్ అయితే ఇలా చూపిస్తుంది అనమాట. పేమెంట్ అయిపోయిన తర్వాత మాత్రమే అప్లికేషన్ రిసీవ్ అని చూపిస్తుంది. ఇక్కడ మనం ఇక్కడ స్టోర్ సెలెక్ట్ చేసుకున్నామో అక్కడైతే ఆప్షన్ చూపిస్తుంది. అక్కడికైతే మనం వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. దానికి మనము టైమింగ్ అండ్ స్టోరు మ్యాప్, అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ యూజ్ అని కూడా ఉంటుంది. అక్కడ మనం కాల్ చేసి అడగవచ్చు డౌట్స్ ఉంటే. మ్యాప్ అయితే చూపిస్తుంది మీరు ఎక్కడ స్టోర్ ఎక్కడ ఉంటుందని. టైమింగ్ అయితే చూపిస్తుంది ఏ టైంకి వెళ్ళాలని స్టోర్ దగ్గరికి. బట్ నేను ఒకటైతే చెప్తాను, ముందే స్టోర్ దగ్గరికి వెళ్తే బెటర్. ఎందుకంటే నేను ఈరోజు అయితే స్టోర్ దగ్గరికి వెళ్ళాను అనమాట. అక్కడ వేకెన్సీ లేవని చెప్పారు.
What?
అక్కడ వేకెన్సీ ఉన్నాయా లేదా ముందు కనుక్కున్న తర్వాతనే ఈ ప్రాసెస్ అయితే చేయండి గైస్. ఇదైతే తప్పకుండా మీకు చెప్పాల్సిన విషయం అని చెప్తున్నాను. మీరు కూడా ఒకసారి ముందు చూసుకున్న తర్వాతనే ఈ ప్రాసెస్ అయితే చేయండి. అలాగే ముందు చేసిన తర్వాత అక్కడికి వెళ్తే వేకెన్సీ లేకపోతే మీకే బాధ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా అయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీ మిత్రులకైతే షేర్ చేయండి.